శ్రీ గురుభ్యో నమః. మనం క్రిందటి అధ్యాయంలో సహజ మార్గ రాజయోగ విధానం ఎలా ఏర్పడ్డది, దాని యొక్క మౌలిక సిద్ధాంతాలు ఏమిటనే సూక్ష్మంగా కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఈరోజు ఈ మూడవ భాగంలో అసలు ఈ సహజ మార్గ రాజయోగ ధ్యానం ఎలా చేయాలి, ఏ విధంగా ఈ ధ్యాన ప్రక్రియ సాధన చేయడానికి మార్గ సూచికలు ఏమిటి అనేది మనం ఈ మూడవ భాగం తెలుసుకుంటాం. ముఖ్యంగా ప్రపంచానికి అన్నిటికీ కూడా కలిపినటువంటి విధంగా ఇది గురువు గారి యొక్క ప్రాణాహుతి. మనం ఎన్ని వేల మైళ్ళల్లో ఉన్నప్పటికీ కూడా ఆ గురువు గారి ప్రార్థనగా మనం అనుకుంటే అదే ప్రాణాహుతిగా ఈ అభ్యాసులకు అందుతుంది. ముఖ్యంగా ప్రపంచపు నలుమూలల గురువు గారు ఏర్పరిచినటువంటి మొట్టమొదటి నుంచి ఈ మొదటి లాలాజీ, బాపూజీ గారు, చారీజీ గారి నుంచి వచ్చినటువంటి ఈ క్రమ విధానంలో అనేక మంది అభ్యాసులను తయారు చేయడానికి శిక్షకులు, ప్రశిక్షకులను ఉన్నారు. అంటే preceptors, they are just like a class teachers. World wise గురువు అనేటువంటి వాడు మాస్టర్ అంటాం. ఇందులో ఎం క్యూబ్ అనేది చాలా ముఖ్యం. మాస్టర్, మిషన్, మెథడ్, ఇది చాలా ముఖ్యం. మాస్టర్ అంటే యూనివర్సల్ మాస్టర్ ఒక్కరే ఉంటారు, అంటే ఒకరి తర్వాత ఒకరు. ఇప్పుడు దాదీజీ గారు ఉన్నారు, అంతకుముందు చారీజీ గారు, వారికి ముందు బాపూజీ గారు, వారికి ముందు లాలాజీ గారు. ఈ విధంగా ఈ సంస్థ అభివృద్ధిలో కొనపడింది. ఇప్పుడు ప్రపంచానికి అన్నిటికీ కూడా మాస్టర్గా, మాసుకు స్టారుగా ఉన్నవాడే మాస్ అన్నట్లుగా అందరికీ కూడా ఏకంగా చెప్పబడినటువంటి గురువు ఉంటే వారి ద్వారా ప్రశిక్షకులుగా ఏర్పడినటువంటి వాళ్ళే ప్రిసెప్టర్స్. ఆ ప్రిసెప్టర్స్ని నామినేట్ చేస్తాడు గురువు. వారి యొక్క ఆంతరింగికమైనటువంటి ఆ భావన, కాంతి స్రవంతి ఆధారంగా కొన్ని పద్ధతులుగా ఇది ఒక వాలంటరీ మిషన్, సేవా దృక్పథంతోనే, లవ్ అండ్ అఫెక్షన్, ప్రేమ విధానములోనే గురువు దగ్గర శిష్యుడికి కావాల్సింది ప్రతి ఒక్కటి ఏంటంటే ప్రేమతో జయించు, ప్రేమతో సాధించు, ప్రేమే పరమావధి, ప్రేమే పవిత్రత అని నాడు మనకు కృష్ణుడు కూడా ఇచ్చిన సిద్ధాంతం అదే ద్వాపరయుగంలో. అలాగే ఈ సిస్టంలో కూడా మా మాస్టర్ గారు బాపూజీ గారు చెప్పింది, సంపూర్ణమైనటువంటి దివ్యత్వాన్ని పొందినటువంటి ఒకే ఒక్కరు అటువంటి మూల కేంద్రం నుంచి వచ్చిన వాడే భగవాన్ శ్రీకృష్ణ. అటువంటి కృష్ణుని యొక్క ఫిలాసఫీతోనే మనకు భగవద్గీత ఎంత ప్రాధాన్యమో, ఆ భారతంలో వేదవ్యాసులు రచించినటువంటి 700 శ్లోకాలు ఏ విధంగా భారత ఘట్టంలో అదేవిధంగా వసుదేవ సుతం దేవం కంస చాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అన్నట్టుగా జగత్తునకే గురువు అయినటువంటి ఆ కృష్ణుడు ఏ విధంగా తన ప్రేమ చేత ఇటువంటి గొప్పనైనటువంటి విధంగా ప్రపంచపున ప్రకృతిలోని పరమాత్మను దర్శించడానికి ఆ ప్రేమ ఏ విధంగా గురువు దగ్గర ఉంటే మనం ముందుకెళ్తామో ఆ విధంగా మా గురువు గారు ఏం చెప్పారు, బాపూజీ గారు, where religious ends there spiritual starts. ఎక్కడ మతం అంతమవుతుందో అక్కడ ఆధ్యాత్మికం మొదలవుతుంది. అంతేగాని మనం మతానికి విరోధం కాదు, మనం నాస్తికులం కాదు. ఎస్ఎల్సి చదివినటువంటి వాడు ఏ విధంగా బిఏకి వెళతాడు, బిఏకి వెళ్ళిన తర్వాత ఎస్ఎల్సితో అవసరం లేకుండా బిఏ ఎస్ఎల్సి నుంచే వచ్చామంటే, ఆ విధంగా సామాన్యమైనటువంటి భక్తి మార్గంలో మనం అనేకమైనటువంటి దేవాలయాలు, దైవ సంబంధమైన సాకార విగ్రహ అర్చావతారంలో ఏ విధంగా దర్శనం చేసుకొని ఒక విధమైనటువంటి భక్తి పురోగతి ఏర్పడ్డామో దానికి మరొక మెట్టుగా ఏర్పడినటువంటిదే ఇది. అంతేగాని ఇది మనం విరోధి నాస్తికులం కాదు, దేవుడు లేదని కాదు. మన భారతీయ తత్వశాస్త్రంలో ఎంతోమంది తత్వంగా మనకి నేర్పించిన మహనీయులు ఎంతమందో ఉన్నారు. అటువంటి తత్వశాస్త్రజ్ఞులలో మన భారతీయ తత్వ భావన అటువంటి దానిలో ఒక రీసెర్చ్ ఓరియంటేషన్గా ఏర్పడినటువంటి ఈ సహజ మార్గ మౌలిక సిద్ధాంతాల్లో ఈ గురువు యొక్క ప్రమేయంతో, గురువు యొక్క ప్రేమతో, గురువు చెప్పిన సిద్ధాంతంగా, గురు ప్రార్థనగా మనము రోజు కూడా ఈ ధ్యాన ప్రక్రియను ఒక సమయాన్ని కేటాయించుకొని ఉదయం 6:30కో 7:30కో ఏదో ఒక టయాన్ని ఊహించుకొని మొట్టమొదట ఇందులో చేరాలి అంటే ప్రశిక్షకుని ద్వారా 3 రోజులు అతని దగ్గర సిట్టింగ్ తీసుకోవాలి. అతడు మనలో ఉన్నటువంటి మాలిన్యాన్ని అంతా కూడా ఏ విధంగా నీళ్లు కావాలంటే మట్టిని తవ్వుతూ తవ్వుతూ వస్తే నీళ్లు ఎలా కనపడతాయో అలా ఈ మానసికమైనటువంటి ఆందోళనలన్నింటినీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టి మనలో ఉన్నటువంటి ఆత్మ చైతన్య కాంతిని ఆ యొక్క ధ్యాన మార్గంలో, సహజ మార్గంలో ప్రాణాహుతిగా అందించడానికి ఆ యొక్క మౌలికమైన వృత్తంలో చేరుకోవడం కోసం ధ్యాన ప్రక్రియలో 3 రోజులు ప్రిసెప్టర్ అనేటువంటి వాడు మనకు శిక్షకుడుగా, అతను ప్రశిక్షకుడై మనకు శిక్షణ ఇస్తాడు. ఆ తర్వాత 4వ రోజు నుంచి మనమే ఈ సహజ మార్గ సాధనా విధానములో 3-4 మార్గాలు, 4 విధాలుగా రోజు దీన్ని ధ్యాన సాధన చేయాలి. మొట్టమొదట ఉదయం చేసేది ధ్యాన ప్రక్రియ.
అలాగే సాయంకాలం చేసేది చాలన అంటే క్లీనింగ్, అనగా మొత్తం అంటే ఈ మొత్తం పొద్దుటి నుంచి సాయంత్రం వరకు మన మనసు అనేక విధాల ఈ సాంసారిక వ్యాసంగంలో, ఈ ప్రపంచపు మనుగడలో అనేక విధమైన మానసిక బాధలు పడతాం. అవన్నీ కూడా సాయంకాలం వామ్ రూపంలో మనం మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఒక ఆవిరి రూపంలో వెళ్ళిపోతుంది వెనక్కి. అప్పుడు ఈ యొక్క దీన్ని చాలన ప్రక్రియ అంటాం. అటు తర్వాత 9 o'clock universal prayer, ప్రపంచంలో ఉన్నటువంటి విశ్వమానవ సౌభాతృతంగా సర్వేజన సుఖినోభవంతో సమస్త సన్మంగళాని భవంతు అన్నట్లుగా సాధన చేయడం, అది మెడిటేషన్. అంటే రోజుకి ఉదయం రాత్రి చేసేటువంటి దాన్ని మెడిటేషన్ అంటాం, సాయంకాలం పూట చేసే దాన్ని చాలన ప్రక్రియ అంటాం. ఈ విధంగా సాధన చేస్తూ ప్రతి ఆదివారం కూడా సంస్థలో పోయి సజ్జన సాంగత్యంతో సత్సాంగత్యంగా మనకి ఎక్కడ ఆశ్రమాలు ఉంటే ఆయా ఊర్లలో ఎక్కడెక్కడ ఉన్నాయో మనకు మన ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, అనేకమైన ప్రదేశాల్లో అనేక రాష్ట్రాల్లో ఇండియాలో ఉన్నటువంటి ఆ సంస్థలో రామచంద్ర మిషన్ అనేటువంటి సంస్థకి వెళ్ళి ఆదివారాల పూట సత్సంగంలో పాల్గొందాం. మరీ వీలు లేకపోతే ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్లో వచ్చింది కాబట్టి డైరెక్ట్గా ఆ గురువు గారు ఇచ్చే ప్రాణాహుతిని ఉదయం 7:30కో 9కో వారు ఇచ్చే టైంలో ఏ విధంగా మార్గ నిర్దేశకం చేస్తారో ఆ విధంగా కూడా ఈ ధ్యాన సాధన చేస్తూ దీన్ని ముందుకు వెళితే ముఖ్యంగా ఈ మనసు అనేటువంటిది మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షం, ఈ మనసే కారణం అవుతుంది ఐహికమైనటువంటి ప్రాపంచిక విషయాలకైనా అంతరంగికమైనటువంటి ఆధ్యాత్మిక ప్రగతికైనా. కాబట్టి ఈ మనసును కంట్రోల్ చేయాలంటే నీ మనసును అంతర్భూభాగమైన ఆత్మ హృదయాంతరాలలో వెళ్ళిపోవడానికి ఆ మనసును ఆత్మవైపు మరలిస్తే అదే హార్ట్ఫుల్నెస్గా ఉండి అదే భగవంతుని యొక్క నిరాకార నిర్గుణ స్వరూపమైనటువంటి చైతన్యకాంతితో నీ ధ్యాన సాధనలో ఎప్పుడైతే నువ్వు చేస్తావో నువ్వు చేసేటువంటి ఏ వృత్తిలో అయినా సరే నీకు మంచి మెమరీ పవర్ వస్తుంది. అలాగే నువ్వు చేసేటువంటి ప్రతి పనిలోనూ ఒక ఆనందం ఏర్పడుతుంది. పనియే దైవంగా నువ్వు ఏ వృత్తులైనా ఆనందంగా ఉంటావు. అలాగే మానసికమైనటువంటి ఆందోళనలు అనేక విధాలైనటువంటి బాధలన్నీ కూడా తొలగి వీటికన్నిటికీ కూడా ఒక మార్గం ఫుల్ స్టాప్ ఏర్పడి నీ ధ్యాన సాధనలోనే నిన్ను నీవు తెలుసుకుంటూ ఒక ఆనందం అనేటువంటి చైతన్య అనంత చైతన్య కాంతిలో అనంత గమ్యంలో ఈ ఆత్మలోని పరమాత్మ దర్శనం చేసుకొని నువ్వు ముందుకు వెళ్ళడానికి ఈ సహజ మార్గ రాజయోగ సిద్ధాంతాలు ఇవన్నీ కూడా ఎలాంటి రుసుము లేదు, ఎలాంటి పైకం ఫీజు లేదు. నీవు చేయవలసినదంతా గురువు యొక్క ప్రాణాహుతి ధ్యాన సాధనగా మన ఊర్లో మా ఆయా బ్రాంచులు అక్కడక్కడ ఉంటే ప్రిసెప్టర్ ద్వారా తీసుకోవచ్చు. అలాగే సంవత్సరానికి 4 సార్లు గురువు గారు ఎప్పుడు రమ్మంటే అప్పుడు ఈ గురువుల యొక్క పుట్టినరోజుల్లో చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి లాలాజీ మహారాజు గారిది, బాపూజీ మహారాజు గారిది ఒకటిగా, అలాగే చారీజీ మహారాజు గారిది ఇప్పుడున్నటువంటి సెప్టెంబర్ 28వ తేదీ వచ్చేటువంటి దాదీజీ గారిది వరల్డ్ వైజ్ రెండుగా విభజించి గురువు గారు అనేకమైనటువంటి పెండాల్స్లో లక్షల జనం వస్తారు కాబట్టి ఈ పెద్ద సంస్థలో ఈ ధ్యాన వాహిని అందించి అనేకమైన నేటి ముఖ్యంగా యువతకు ప్రోత్సాహకంగా వారు చేసేటువంటి పనిలో ఒత్తిడి వల్ల, మానసిక ఆందోళన వల్ల ఎన్నో విధాలైన అవాంతరాలు జరుగుతున్నాయి కాబట్టి అటువంటి వారికి అందరికీ కూడా ఈ ధ్యాన స్రవంతి, ఈ ధ్యాన ప్రక్రియ అనేది ఎంతో పురోగతి వస్తుంది. అటువంటి గొప్పనైనటువంటి గురువు యొక్క ప్రాణాహుతి కలిగినటువంటి దీనికి ఒకే ఒక ప్రేయర్ ఉన్నది. అది ఉదయం పూట కానీ రాత్రిపూట కానీ చెప్పుకోవచ్చు. ఆ ప్రేయర్ ఏంటంటే ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది, అనేక భాషల్లో ఉంటుంది. O master, thou art the real goal of human life. We are yet but slaves of wishes, putting bar to our advancement. Thou art the only God and power to bring us up to that stage. అంటే ఓ గురువా, ఈ అనంతమైనటువంటి విశ్వంలో మేము కోరికల చేత, ఐహికమైన కోరికల చేత బానిసలుగా ఉన్నాము. అటువంటి ఈ కోరికల చేత, మానసిక ఆందోళన వల్ల, ఈ అరిషడ్ వర్గము చేత మేము బాధపడుతూ కామ క్రోధ లోభ మదమాత్సర్యములని ఈ అరిషడ్ వర్గముల చేత ఈ ఐహికమైన ప్రపంచములో ఉన్నటువంటి అనేకమైన మానసిక ఆందోళనలతో మేము పురోగతి పొందలేకుండా ఆత్మ ఆనందం పొందలేకపోతున్నాం. కాబట్టి అటన్నిటికీ కూడా, ఆ కోరికలన్నింటినీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఎక్కడో అడుగంటిపోయినటువంటి పాతాళంలో పోయినటువంటి విధంగా ఉన్న దాన్ని బకెట్ ఎలా పైకి తీస్తావు నీళ్ళు, అలా ఎక్కడో లోతైనటువంటి పురోగతి లేనటువంటి మమ్మల్ని అటువంటి పైకి చేర్చే శక్తి నీవే, దైవము నీవే, అటువంటి గురువే సమస్తము. కాబట్టి నీ యొక్క మార్గ నిర్దేశకంలో మేము అనంత చైతన్యం వైపు పోవాలంటే నీ ప్రాణాహుతిలో మేము ధ్యాన సాధన చేయాలి. కాబట్టి ఓ గురువ, ఓ మాస్టర్, ఓ గురువ, thou art the real goal of human life, నువ్వే ఆ అనంతమైన చైతన్యమైనటువంటి చివరి గమ్యం చేరడానికి నువ్వే మాకు ఆధారం. Thou art the real goal of human life, ఈ మానవ జీవితానికి. బట్ we are, but అయినా we are yet but slaves of wishes, అయినా ఈ ఐహికమైన కోరికలకు మేము బానిసలుగా ఉన్నాము. కాబట్టి putting bar to our advancement, కాబట్టి వీటన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టి మా అడ్వాన్స్మెంట్, మేము మా పురోగతికి thou art the only God and power to bring us out. నువ్వు ఒక్కడే ద గాడ్వి, అతీతమైనటువంటి దివ్య శక్తివి, అటువంటి శక్తి నీలో ఉంది to bring us up to that stage. కాబట్టి మేము ఒక రథచక్రంలో, రథంలో ఉండేటువంటి ప్రయాణికులైతే రథసారథైనటువంటి నీవు అటువంటి రథసారథిగా మమ్మల్ని ముందుకు తీసుకోవాలని, ఆ రథసారథిగా, ఆ సారథిగా, ఆ యొక్క పార్థ సారథిగా మనం గురువు గారు అన్నట్టుగా అనేక విధాల గురువు యొక్క ప్రాణాహుతి ద్వారా అనంత చైతన్య వైపు ఆత్మ ఆనందంగా కోవడానికి ఈ సహజ మార్గ రాజయోగ సిద్ధాంతాలు సిద్ధీకరింపబడినటువంటి శ్రీ రామచంద్ర మిషన్ అన్నటువంటిది చాలా అనేకమైనటువంటి యోగ సంస్థల్లో ఈ రాజయోగము చాలా గొప్పదిగా చెప్పబడింది. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ నా అనుభవంలో తెలిసిన విషయాలు సూక్ష్మంగా చెప్పాను. స్వస్తి.